Hi friends, welcome to Telangana TET and D S C Social Content Test Series two thousand twenty five. So ఈ వీడియో చూసే ముందు నేను చేసిన ఆఫ్రికా వన్ లైనర్లో ఫస్ట్ థర్టీ ఫోర్ క్వశ్చన్స్ చూడండి. సో లెసన్ మొత్తాన్ని నేను ఎయిటీ ఫైవ్ క్వశ్చన్స్లో కంప్లీట్ చేశాను. సో అందులో మొదటి థర్టీ ఫోర్ క్వశ్చన్స్ నుంచి ఈ థర్టీ క్వశ్చన్స్ని సో ఒక్క లైన్ కూడా మిస్ కాకుండా ఇవ్వడం జరిగింది. సో మిస్ కాకుండా అది చూసిన తర్వాత ఇవి చేస్తే మీకు ఈజీగా గుర్తుంటాయి. బోబాబ్ చెట్టు ప్రధానంగా ఈ ఖండంలో కనబడుతుంది, ఆఫ్రికా ఖండంలో. సో ఎవరికైనా ఈ టెస్ట్ సిరీస్ కానీ పీడిఎఫ్ విత్ వీడియోస్ కావాలన్నా సో కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ యాప్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. సో ఈ పీడిఎఫ్ కూడా ఈ ఫోల్డర్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో టెస్ట్ సిరీస్ ఫోల్డర్లో one liner P D F eighty five questions. Europe కూడా అప్లోడ్ చేశాను, చెక్ చేసుకోండి. కేప్ ఆఫ్ గుడ్ హోప్ అనేది ఎక్కడ ఉంది? దక్షిణ ఆఫ్రికాలో ఉంది. సో ఇక్కడ మిస్ అయింది, బట్ టెస్ట్ సిరీస్లో కనబడుతుంది. సౌత్ ఆఫ్రికాలో కేప్ ఆఫ్ గుడ్ హోప్ అనేది ఉంది. యూరోపియన్ల వలసలో లేని ఆఫ్రికా దేశాలను గుర్తించండి. సో ఆన్సర్ లైబీరియా మరియు ఇథియోపియా. ఈ రెండు దేశాలు ఆఫ్రికాలోనే స్వతంత్ర దేశాలు. ఇవి ఎప్పుడూ కూడా యూరోపియన్ల వలసలో లేవు. So answer two and four. అక్కడి భౌగోళిక కారణాల వల్ల, అక్కడ పా పాలించిన రాజుల వల్ల సో ఈ రెండు లైబీరియా మరియు ఇథియోపియా అనేవి ఎప్పుడూ కూడా యూరోపియన్ దేశాల యొక్క వలసలో లేవు. కైరో నగరం ఈ నది ఒడ్డున ఉంది, నైలు నది ఒడ్డున ఉంది. నైలు నది జన్మస్థానం విక్టోరియా. విక్టోరియా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద సో మంచినీటి సరస్సుల్లో ఒకటి, పరిశుభ్రమైన నీరు లభించే మంచినీటి సరస్సుల్లో ఒకటి. ఈ క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఉగాండాలో భూమధ్య రేఖా ప్రాంతపు అడవులు ఉన్నాయి, కరెక్ట్. సవన్నా గడ్డి భూములు కెన్యాలో ఉన్నాయి, కరెక్ట్. భారతదేశంలో లేని రకరకాల జంతువులు ఆఫ్రికా ఖండంలో ఉన్నాయి, కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. భారతదేశానికి డాష్ భాగాన ఉన్న పెద్ద ఖండం ఆఫ్రికా. పశ్చిమ భాగాన, భారతదేశానికి పశ్చిమ భాగాన ఉన్న పెద్ద ఖండం ఆఫ్రికా, వెస్ట్ సైడ్ ఉంది. వైశాల్యం ప్రకారం ఆఫ్రికా ఎన్నవ అతిపెద్ద ఖండం? రెండవ అతిపెద్ద ఖండం. సో ఆసియా అనేది అతిపెద్ద ఖండం, యూరప్ అనేది రెండవ అతి చిన్న ఖండం. ఆఫ్రికా గుండా వెళ్తున్న రేఖలను గుర్తించండి. మూడు ప్రధాన అక్షాంశాలు వెళ్తున్న ఏకైక ఖండం ఆఫ్రికా. అవి కర్కట రేఖ, మకర రేఖ, భూమధ్య రేఖ. ఈ మూడు ప్రధాన అక్షాంశాలు ఆఫ్రికా గుండా వెళ్తున్నాయి. One two three answer. ఈ క్రింది వాటిలో సరైనది గుర్తించండి. ఆఫ్రికాకి ఉత్తరాన ఉన్న సముద్రం మధ్యధరా సముద్రం, మెడిటేరియన్ సీ.
So correct. మధ్యధరా సముద్రానికి ఉత్తరాన ఉన్న ఖండం యూరప్. సో దీనికి ఉత్తరాన యూరప్ ఉంది మధ్యధరా సముద్రానికి. యూరప్కి దక్షిణాన ఉన్న సముద్రం మధ్యధరా సముద్రం. సో యూరప్కి దక్షిణాన మధ్యధరా సముద్రం. సో ఇది కూడా కరెక్టే. సో అలానే మధ్యధరా సముద్రానికి దక్షిణాన ఉన్న ఖండం ఆఫ్రికా. సో మధ్యధరా సముద్రానికి ఉత్తరాన యూరప్ ఉందని, దక్షిణాన ఆఫ్రికా ఉందని గుర్తుపెట్టుకోండి. సో సరైన answer one two three. So అలానే యూరప్కి తూర్పు సరిహద్దు యూరల్ పర్వతాలు. సో ప్రీవియస్ లెసన్లో బిట్. ఆఫ్రికా గురించి సరికానిది గుర్తించండి. ప్రపంచంలోనే బంగారం, వజ్రాల అతిపెద్ద గనులు ఆఫ్రికాలో ఉన్నాయి. కరెక్ట్. మానవ సంతతికి పుట్టినిల్లు ఆఫ్రికా. కరెక్ట్. మానవ సంతతి మొదటగా ఆవిర్భవించిన ఖండం ఆఫ్రికా. కరెక్ట్. అట్లాస్ పర్వతాలు దక్షిణ ఆఫ్రికాలో ఉన్నాయి. ఇది రాంగ్. అట్లాస్ పర్వతాలు వాయువ్య ఆఫ్రికాలో ఉన్నాయి. వాయువ్యం సో ఈ దిశగా ఉన్నాయి. ఈ క్రింది వాటిలో ఆఫ్రికా ఖండంలో ఉన్న వాటిని గుర్తించండి. చాలా పెద్ద ఎడారులున్నాయి. కరెక్ట్. దట్టమైన అడవులున్నాయి. కరెక్ట్. అతి పొడవైన వెడల్పైన నదులు, లెక్కలేనన్ని పెద్ద సరస్సులు ఆఫ్రికాలో ఉన్నాయి. కరెక్ట్. వేల మైళ్ళు వ్యాపించిన పచ్చిక బయళ్ళు ఉన్నాయి. కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. ఆఫ్రికాలోనే అత్యంత ఎత్తైన పర్వత శిఖరం కిలిమంజారో. సో పర్వత శిఖరాల్లో టాప్ టెన్ పర్వత శిఖరాలు అన్నీ కూడా ఆసియాలోనే ఉన్నాయి. సో ఆఫ్రికాలో ఉన్న అత్యంత ఎత్తైన పర్వత శిఖరం కిలిమంజారో. సో ఈ కిలిమంజారో పర్వత శిఖరం అనేది టాంజానియా దేశంలో ఉంది. ఈ క్రింది వాటిలో సౌత్ ఆఫ్రికాలో ఉన్న ఎడారిని గుర్తించండి. ఆన్సర్ కలహర కలహరి ఎడారి. ఆఫ్రికా యొక్క ఉత్తర భాగంలో సహారా ఎడారి ఉంది. ఆఫ్రికాలోని ముఖ్యమైన నదులను గుర్తించండి. నైలు నది, నైజర్ నది, కాంగో నది, జాంబేజీ నది. సో ఇవన్నీ కూడా ఆఫ్రికాలోని ముఖ్యమైన నదులు. నైలు నది ఈ ఎడారి గుండా ప్రవహిస్తుంది. నైలు నది సహారా ఎడారి గుండా ప్రవహిస్తుంది. నైలు నది జన్మస్థానం విక్టోరియా నది, విక్టోరియా సరస్సు. ఆఫ్రికాలోని సరస్సులు అన్నింటికంటే పెద్ద సరస్సు విక్టోరియా సరస్సు. విక్టోరియా సరస్సు ప్రత్యేకత ఏంటి? ప్రపంచంలోనే పరిశుభ్రమైన నీరు లభించే పెద్ద సరస్సుల్లో ఒకటి. నైలు నది పుట్టిన ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం ఉండడం వల్ల ఎక్కువ నీరు ఉండి సహారా ఎడారి గుండా ప్రవహిస్తూ ఏ సముద్రంలో కలుస్తుంది? మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. నైలు నది మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. నైలు నది పుట్టిన ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం ఉంది. ఈ విధంగా ఎక్కువ వర్షపాతం ఉండడం వల్ల ఎక్కువ నీరు ఉండి సహారా ఎడారి గుండా ప్రవహిస్తూ మధ్యధరా సముద్రంలో కలుస్తుంది నైలు నది. నైలు నది ఏ దేశం గుండా ప్రవహిస్తుంది? ఈజిప్ట్ గుండా ప్రవహిస్తుంది. ఈజిప్టులో చాలా భాగం దేనితో నిండి ఉంది? ఈజిప్ట్లో చాలా భాగం ఎడారితో నిండి ఉంది. ఈజిప్ట్లో చాలా భాగం ఎడారితో నిండి ఉంది.
ఈ క్రింది వాటిలో ఈజిప్ట్ గురించి సరైనది కానిది గుర్తించండి. ఈజిప్టులో చాలా భాగం పచ్చిక బయళ్లతో నిండి ఉంది. ఇది రాంగ్. ఈజిప్ట్లో చాలా భాగం ఎడారితో నిండి ఉంది. నైలు నది ఈజిప్ట్ గుండా ప్రవహిస్తుంది. సో ఈ వాక్యం కరెక్ట్. నైలు నది ఈజిప్ట్ గుండా ప్రవహిస్తుంది. ఈజిప్ట్ నాగరికత ఎంతో ప్రాచీనమైంది. ఈజిప్టులో నాగరికత అభివృద్ధి చెందడానికి తోడ్పడిన నది నైలు నది. ఎన్నో వేల సంవత్సరాల నుండి నైలు నది ద్వారా ఈజిప్ట్ దేశంలోని భూములు సాగవుతున్నాయి. సో ఇందులో సరైనది కానిది ఆప్షన్ వన్, ఈజిప్ట్లో చాలా భాగం ఎడారితో నిండి ఉంది. ఆఫ్రికా ఖండం మధ్య గుండా పోతున్న రేఖ భూమధ్య రేఖ, ఈక్వేటర్. సున్నా డిగ్రీ అక్షాంశం అయిన భూమధ్య రేఖ ఆఫ్రికా ఖండం గుండా పోతుంది. భూమధ్య రేఖ ఆఫ్రికాని ఉత్తర ఆఫ్రికా, దక్షిణ ఆఫ్రికాలుగా వేరు చేస్తుంది. కర్కట మకర రేఖ మధ్య ఉన్న ప్రాంతం గురించి సరైనది గుర్తించండి. కర్కట మకర రేఖల మధ్య ఉన్న ప్రాంతంలో శీతోష్ణ స్థితి వేడిగా ఉంటుంది. కరెక్ట్. కర్కట మకర రేఖ మధ్య ఉన్న ప్రాంతంని ఉష్ణమండలం, ట్రోపిక్ రీజియన్ అంటారు. కరెక్ట్. కర్కట రేఖ మకర రేఖ మధ్య ఉన్న ప్రాంతం ప్రపంచంలోనే అతి ఉష్ణమండల ప్రాంతం. ఇక్కడ చలి ఉండదు. కరెక్ట్. సో ఇది పైవన్నీ కూడా సరైనవే. సమశీతోష్ణ ప్రాంతాలు అంటే ఆయన రేఖలకు ఉత్తరం దక్షిణం వైపు ఉన్న ప్రాంతాలని సమశీతోష్ణ ప్రాంతాలు అంటారు. సో ఇక్కడ ఉత్తర మరియు దక్షిణ, సో ఆయన రేఖలకు దక్షిణం మరియు ఉత్తరం వైపు ఉన్న ప్రాంతాల్లో వేసవి శీతాకాలం ఉంటుంది. వీటిని సమశీతోష్ణ ప్రాంతాలు అంటారు. ఈ క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. సో ఆఫ్రికా గురించి వర్షపాతం ఎక్కువగా పొందే ఉష్ణమండల ప్రాంతాల్లో కంటే తక్కువ వర్షపాతం పొందే ప్రాంతాలు భిన్నమైన శీతోష్ణ పరిస్థితుల్ని కలిగి ఉంటాయి. కరెక్ట్. భూమధ్య రేఖకు రెండు వైపులా ఆఫ్రికాలోని చాలా ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతం ఉంటుంది. కరెక్ట్. భూమధ్య రేఖకు రెండు వైపులా ఉన్న ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతం ఉంటుంది. ఆఫ్రికాలోని పశ్చిమ మధ్య భాగంలో దట్టమైన అడవులు ఉన్నాయి. కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. కిలిమంజారో పర్వతం ఏ దేశంలో ఉంది? టాంజానియా దేశంలో ఉంది. ఆఫ్రికాలోనే అత్యంత ఎత్తైన పర్వతం కిలిమంజారో, ఇది టాంజానియాలో ఉంది. ఆఫ్రికాలో వర్షపాతం గురించి సరైనవి గుర్తించండి. సో ఆఫ్రికాలో ఒక మాదిరి వర్షం నమోదయ్యే ప్రాంతాలు అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలకు ఆనుకొని ఉన్నాయి. సో ఇక్కడ ఒక వర్డ్ మిస్ అయింది ఫ్రెండ్స్, నేను యాడ్ చేస్తాను. ఒక మాదిరి వర్షం నమోదయ్యే ప్రాంతాలు అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలకు ఆనుకొని ఉన్నాయి. వర్షపాతం మితంగా ఉండే ప్రాంతాల్లో, అంటే తక్కువగా ఉండే ప్రాంతాల్లో వర్షం వేసవిలోనే పడుతుంది. కరెక్ట్. భూమధ్య రేఖా ప్రాంతంలో సంవత్సరం పొడవునా వర్షం పడుతుంది. కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. ఆఫ్రికా పశ్చిమ భాగంలో మధ్య భాగంలో దట్టమైన అడవులు ఉండడానికి కారణం ఏంటి?
అక్కడ అధిక వర్షపాతం మరియు వేడి వాతావరణం. ఆఫ్రికా పశ్చిమ మరియు మధ్య భాగంలో దట్టమైన అడవులు ఉండడానికి కారణం అక్కడ వర్షపాతం ఎక్కువ, వాతావరణం వేడిగా ఉండడం. ఆఫ్రికాలో డ్యాష్గా వర్షం పడే ప్రాంతాల్లో పొడి తేమ వాతావరణం ఉంటుంది. ఆఫ్రికాలో మధ్యస్థంగా వర్షం పడే ప్రాంతాల్లో పొడి తేమ వాతావరణం ఉంటుంది. సో ఇక్కడ నేను ఇచ్చిన మొదటి క్వశ్చన్స్ అన్నీ కూడా picture related questions, one to five questions. So thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.